ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఒక్క ఇల్లు కట్టిరా హైదరాబాద్లో కట్టిరా నాకు తెలియకుండా ఎక్కడన్నా సీక్రెట్ కట్టిరే ఒక్క ఇల్లు కట్టలేదు కానీ ఎన్ని ఇల్లుగులో కొట్టిర్రు చూడురు మీరు ఒక్కసారి ఆ వీడియోలు చూడరు మూసీల గుల కొట్టిరు ఏడవాడతాడై ఇష్టం వచ్చినట్టు గరీబోళ్ళ ఇల్లుగుల కొట్టిరు కేసీఆర్ ఉన్నప్పుడేమో ఒక లక్ష మందికి పట్టాలు ఇచ్చిడు కేసీఆర్ జీవో నెంబర్ యాభై ఎనిమిది యాభై తొమ్మిది కింద గరీబో తెలుచో తెలుసో తెలువకనో ఎక్కడన్నా ఒక గుడిసెనో ఒక చిన్న రేకుల షెడ్డు వేసుకుంటే వాళ్ళందరికీ గ్యారెంటీ ఉండాలని చెప్పి ఒక లక్ష మందికి పట్టాలు ఇచ్చిన నాయకుడు కేసీఆర్ గారు అదే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక తప్పకుండా నాకు తెలిసి కొన్ని వేల ఇండ్లు కొట్టిరు కొన్ని వేల ఇండ్లు హైదరాబాద్లో కూలగొట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అంటే ఇండ్లు గుల కొట్టుడా ఇందిరమ్మ రాజ్యం అంటే గరీబోని ఇల్లు లేకుండా చేసి ఆఖరికి వాళ్ళ పిల్లలు ఇంట్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకుంటాం బ్యాగు తీసుకుంటాం అంటే కూడా మెడల్ పట్టి నూక అవతల వారేసి తీసుకోలేకుండా అవకాశం లేకుండా చేసి వాళ్ళని నిలగొట్టుడు ఇంద్రమరాజ్యమా గరీబులకు వ్యతిరేకంగా ఉండడే ఇంద్రమరాజ్యమా ఈ మాట మనం చర్చలో పెట్టాలి మీరు గిన్న పొరపాటున కాంగ్రెస్కి ఓటేస్తే మీ ఇల్లు మీరు కూలగొట్టమని లైసెన్స్ ఇచ్చినట్టే అవుతుంది మరి మీ ఇష్టం హైడ్రా వస్తుంది బుల్డోజర్ వస్తుంది మీ ఇల్లు కూలగొట్టుతుంది ఆ తర్వాత మీరు ఎడవద్దు మమ్మల్ని అడగద్దు అనే మాట బరాబరి చెప్పాలి తప్పకుండా యాద్ చేయాలి ఈ మాట